క్రిస్మస్ సందర్భంగా సోమవారం దర్శిపట్నం కుర్చేట్ రోడ్లోని పీటీఎస్ కళ్యాణ మండపంలో పాస్టర్లు, క్రీస్తు సేవకులకు పలువురు క్రైస్తవులు ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకల్లో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా యేసుక్రీస్తు గొప్పతనాన్ని వివరించారు. విశ్వ ప్రపంచం గెలిచిన యేసుక్రీస్తు కష్టాల నుండి సుఖాల వైపు, అనారోగ్యం నుండి ఆరోగ్యం వైపు, అశాంతి నుండి శాంతి వైపు, దుఃఖంలో ఉన్న వారికి ఆనందాన్ని పంచిపెట్టే క్రీస్తు సందేశాన్ని విస్తృతం చేయాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, నాయకురాలిగా మీ ముందుకు రాలేదు, మీలో ఒక సేవకురాలిగా నేను మీ ముందుకు వచ్చానన్నారు. క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనటం నాకెంతో ఆనందంగా ఉందని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. క్రిస్మస్ పండుగను అందరూ ఘనంగా జరుపుకోవాలని, ప్రతి కుటుంబం సంతోషాలతో విరజిల్లాలని, ప్రభువు అందరినీ దీవించి ప్రార్థిస్తాడని ఆమె తెలిపారు. ఆనందాన్ని పంచిపెట్టడంలో ఉన్న సంతృప్తి మరెక్కడా ఉండదన్నారు. అన్ని మతాలను, కులాలను గౌరవించి పేదలకు ఆకలిని తీర్చే పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఆమె అభిప్రాయపడ్డారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా మైనార్టీలకు ఒక రకమైన ధైర్యం, జీవితంపై భరోసా ఏర్పడిందన్నారు. గత 5 ఏళ్లలో అల్ప సంఖ్యాక వర్గాలు ఆకలి బాధలు, దౌర్జన్యాలు, దాడులతో బిక్కు బిక్కుమని బతికారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తున్నామన్నారు. ముఖ్యంగా పాస్టర్ల అభివృద్ధికి ప్రభుత్వం తగిన ప్రోత్సాహం ఇస్తుందన్నారు. ప్రజలందరూ సంతోషంగా ఉండటానికి ప్రభువు ఇచ్చిన జ్ఞానం మనకెంతో దోహదపడాలని ఆమె ఈ సందర్భంగా కోరారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT శాఖ మాత్యులు నారా లోకేష్ సారథ్యంలో రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి, సంక్షేమం అందుతుందని, ఈ క్రిస్మస్ అభివృద్ధి క్రిస్మస్ గా జరుపుకోవాలని ఆమె ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, 5 మండలాల టీడీపీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, పిడతల నెమిలయ్య, కూరపాటి సీను, బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వందనాలు. ఇక్కడికి వచ్చిన 5 మండలాల పాస్టర్లకు, వారి కుటుంబ సభ్యులకు, 5 మండలాల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, పెద్దలకు, తండ్రి సమానులైన పాపారావు గారికి, ఈ సభను నడిపించడానికి మాకు హెల్ప్ చేస్తున్న స్టీవెన్ గారికి, పౌల్ గారికి, తలే గారికి, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. Merry Christmas, happy Christmas. మరణాదా.
డిసెంబర్ 25 పాపులను రక్షించడానికి యేసు ప్రభువు మానవ జన్మనెత్తి ఈ భూమి మీదకి వచ్చిన రోజు. ఆ రోజుని సెమీ క్రిస్మస్ వేడుకలు ఇలా మీ అందరితో ఇక్కడ సమావేశం అవుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను మీ అందరినీ ఒకసారి కలవాలని. నాకు అప్పుడు సమయం లేకపోవడం వల్ల, బట్ ఇప్పుడు మీ అందరినీ ఇలా కలుసుకోవటం, మీతో సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రపంచమంతా జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. ప్రేమను, శాంతిని ప్రతిబింబించే పండుగ. ఇది ఒక పవిత్రమైన దినంగా భావిస్తారు. యేసుప్రభు బోధించే వాళ్ళు క్షమ, ప్రేమ, శాంతి అందరికీ ఉండాలని. నేను చదువుకునే రోజుల్లో మా స్నేహితులతో కలిసి ఎట్లా గుడికి వెళ్తానో అలాగే చర్చ్కి వెళ్ళేదాన్ని. అలా నాకు బాగా గుర్తున్న మంచి అనుభవం ఇచ్చిన చర్చ్ గుణదల చర్చ్. నేను అప్పుడు ఎంబీబీఎస్ చదివే రోజుల్లో అక్కడికి వెళ్ళటం జరిగింది. ఈ క్రిస్మస్ సందర్భంగా మీకు ఒకటి తెలియజేస్తున్నాను. నేను దర్శి నియోజకవర్గానికి రాజకీయాల్లోకి వచ్చింది ఏదో పదవుల కోసం కాదు, హోదాల కోసం కాదు, అట్లాగే ఒక నాయకురాలిగా రాలేదు. నేను ఇక్కడికి మీకు సేవకురాలిగా వచ్చాను. మీ అందరి ఆశీస్సులు, యేసుప్రభు ఆశీస్సులు, దీవెనలు, మీ అందరి ఆశీస్సులు, దీవెనలు నాకు ఎప్పుడూ ఉండాలి. మన తెలుగుదేశం పార్టీ అన్ని కులాల్ని మతాల్ని ఒకేలాగా గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు అది అందరూ నమ్మారు కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడూ లేని విధంగా ఈ స్టేట్లో గెలిపించారు. అలాగే మీకు కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఎప్పుడూ అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి గౌరవం ఇస్తూ అండగా ఉంటారు. పాస్టర్ల వేతనం గురించి ఎన్నో విమర్శలు, వార్తలు వస్తున్నాయి. త్వరలో దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి వార్త చెప్తారు. మనము ఎప్పుడు కూడా ఈ క్రిస్మస్ పండుగ అంటే సంతోషంగా ఉండటం. డిసెంబర్ నెలంతా చూస్తే పండగ వాతావరణం మొదలవుతుంది, క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, ఆ తర్వాత సంక్రాంతి ఉంటుంది. చిన్నప్పుడు మాకు గుర్తుండేది ఏంటంటే వీధులన్నీ స్టార్లతో ప్రతి ఇంట్లో క్రిస్మస్ ట్రీ పెట్టుకునే వాళ్ళు. మా బాబు కూడా ప్రతి సంవత్సరం క్రిస్మస్ ట్రీ తెచ్చుకుంటాడు, స్టార్ తెచ్చుకుంటాడు. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు జరుపుకునే పండుగ ఈ క్రిస్మస్ పండుగ.
మనం ఎప్పుడు కూడా క్రిస్మస్ పండుగ అంటే లేని వారికి సహాయం చేయటం, మనకున్న దానిలో మనం వాళ్ళకి ఇస్తే మనకేమొస్తుంది అని ఆలోచన చేయకుండా మనం వాళ్ళకి లేని వాళ్ళకి ఏం చేయగలుగుతామని ఆలోచించుకోవాలి. నేను చిన్నప్పుడు మా నాన్నగారిలో అదే చూస్తూ పెరిగాను. ఇప్పుడు ఒక ఉదాహరణ ఏంటంటే, ఎవరైనా క్యాన్సర్ పేషెంట్ అని ఇంటికి వచ్చేవాళ్ళు. ఇప్పుడంటే అన్ని ఫోన్లు, మెసేజ్లు, రిపోర్ట్స్ అన్నీ రెడీగా ఉంటాయి, మనం చెక్ చేసుకొని మంచి హాస్పిటల్కి పంపిస్తాం. ఇప్పుడు రాజకీయాలు వేరు. అప్పట్లో ఎవరు వచ్చినా మా ఇంటికి నేను చూస్తూ ఉండేదాన్ని. దాని గురించి ఏమి వివరాలు కనుక్కోకుండా, అది నిజమా కాదా తెలుసుకోకుండా, దీనివల్ల ఒకళ్ళకి ఉపయోగపడుతుంది అని ఒకే ఒక ఆలోచన చేసి జేబులో ఎంత ఉంటే అంత తీసిచ్చేసిన సందర్భాలు నేను చాలా చూశాను. అట్లాగే పెళ్ళయ్యాక మా మెట్టినింట నేను మంచి మంచి కాలేజీల్లో, ఈవెన్ మన దేశంలోనే ఒక అతి మంచి కాలేజ్లో చదువుకొని వచ్చాను, పెద్ద హాస్పిటల్స్లో. తర్వాత నర్సరావుపేట వచ్చి ప్రాక్టీస్ చేసుకునే సమయంలో మా మామయ్య గారు కానీ మా వారు కానీ ఒకటే చెప్పేవాళ్ళు, పేషెంట్ అనేవాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్ళాలి, ఈ డాక్టర్స్ ఏదో మన దగ్గర ఎక్కువ తీసుకున్నారు అనే బాధతో వెళ్ళకూడదు అని చెప్పేవాళ్ళు. ఒకసారి కాదు, నేను 7 ఏళ్ళు ప్రాక్టీస్ చేశాను, 7 ఏళ్ళు ఆల్మోస్ట్ రోజు ఇదే చెప్తుంటారు, ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళు నవ్వుతూ వెళ్ళాలి అని. మేము ఎప్పుడు కూడా ఎవరైనా పేషెంట్ చేరినప్పుడు అడ్వాన్స్ కట్టండి, కడితేనే వైద్యం అని ఎప్పుడూ అడిగిన సందర్భం లేదు. వాళ్ళు వస్తారు, వైద్యం చేసుకుంటారు, వెళ్ళేటప్పుడు బిల్ వేస్తాము, కట్టే వాళ్ళు కడతారు, కట్టలేని వాళ్ళు తగ్గించమని మమ్మల్ని అడుగుతారు లేదా ఫోన్లు చేపిస్తారు. ఎప్పుడు కూడా పేషెంట్ ఆరోగ్యంగా వెళ్ళడానికి మేము చూస్తాము.